Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. కిసాన్ వాణి. కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని మీరు న్యూస్ ఆన్ ఎయిర్ యాప్తో పాటు FM band 100.2 megahertz పై కూడా వినొచ్చు. ఇయ్యాలటి కిసాన్ వాణి కార్యక్రమంలో కూరగాయ పంటలు నులిపురుగుల యాజమాన్యం గురించి మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం ఉద్యాన శాస్త్రవేత్త డాక్టర్ you శ్రవంతితో ముచ్చట, ఇంకా రైతు అంతరంగంలో ఏక పంట వద్దు బహుపంటలు ముద్దు కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా రెబ్బెనకు చెందిన మేడం వెంకటేశ్వర్ గౌడ్తో ముచ్చటలింటారు. వాతావరణం. గడిచిన 24 గంటల్లో ఆకాశం చాలా వరకు నిర్మలంగా ఉంది. అలాగే గాలిలో తేమ 35%గా నమోదైంది. గాలి గంటకు 6 కిలోమీటర్ల వేగంతో వీచింది. నమోదైన ఎక్కువ ఉష్ణోగ్రతలు 37 డిగ్రీల సెల్సియస్, తక్కువ ఉష్ణోగ్రతలు 21 డిగ్రీల సెల్సియస్. మార్కెట్ ధరలు. adilabad వ్యవసాయ మార్కెట్లో ఎలటి పత్తి ధర ప్రైవేట్ వారి ధర క్వింటాలుకు 6,900 రూపాయలు పలకగా, సీసీఐ వారి కనీస మద్దతు ధర క్వింటాలుకు 7,421 రూపాయలు పలికింది. మన ప్రపంచానికి వెన్నెముకలా వెనుకాల ఉండి నడిపించే రైతన్న ఎత్తు పెట్టిన కాడ నుండి అది పంటగా చేతికొచ్చేదాకా తన సాగులో ఇంకా ఎగుసంతో ముడిపడి ఉన్న పాడి పరిశ్రమ, పశువుల పెంపకంలోనూ తీరొక తీరు సవాళ్లను, ఇబ్బందులను ఎదుర్కొంటాడు. మరి గవన్నిటికీ ఆయా రంగాలలో అనుభవజ్ఞులైన నిపుణులు, శాస్త్రవేత్తలతోని సలహాలు, సూచనలు ఇప్పించే కార్యక్రమమే కిసాన్ వాణి, కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. కార్యక్రమంలో ముందుగా మన నిత్య జీవితంలో కూరగాయలకున్న ప్రాధాన్యత చెప్పనక్కర్లేదు. ఇక అవి పండించే రైతుకు కూరగాయల సాగులో ప్రధానంగా ఎదుర్కొనే సమస్య నులి పురుగులు. ఇక ఇవి చాలా సూక్ష్మంగా ఉండి మన కంటికి కనిపించకుండా పంటకు తీవ్ర నష్టాన్ని కలిగిస్తాయి. మరి ఈ నులి పురుగులను గుర్తించడం ఎలా, వీటిని నివారించడం ఎలా అన్న విషయాలన్నిటి గురించి తెలుసుకుందాం. కూరగాయ పంటలు నులి పురుగుల యాజమాన్యం గురించి మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం ఉద్యాన శాస్త్రవేత్త డాక్టర్ you స్రవంతితో you Dinesh పెట్టిన గీ ముచ్చట్ల.
నమస్కారం అండి స్రవంతి గారు.
నమస్కారం అండి.
చెప్పండి, ఈ కూరగాయ పంటల్లో నులి పురుగుల యాజమాన్యం గురించి తెలుసుకుందాం. అసలు ఈ నులి పురుగులు అంటే ఏంటిది, అవి ఎలా ఉంటాయి?
ఏ పంటలో అయినా కూడా చీడపీడలు అంటే మనకు సాధారణంగా తెలుసు.
చీడపీడలతో పాటుగా మనకు కంటికి కనిపించినటువంటి చీడపీడలు కూడా ఉంటాయి. అందులో ప్రధానంగా చెప్పుకోవాల్సింది నులుపురుగు. ఈ నులు పురుగులు మన కంటికి కనిపించినంతటి సూక్ష్మంగా ఉంటాయి. అంటే మనం ఒక సూక్ష్మదర్శినిలో మాత్రమే వాటిని చూడగలుగుతాము. అంటే దాదాపుగా అవి 0.5 నుంచి 2 మిల్లీమీటర్ల పొడవు ఉంటాయి. అంటే చాలా చిన్నవిగా సన్నటి దారాల్లాగా ఉంటాయి. ఇవి పంటల్లో ఆశించినప్పుడు అంటే దాదాపుగా వేర్లలో ఎక్కువగా ఆశిస్తుంటాయి, పంట నష్టాన్ని ఎక్కువగా కలుగజేస్తుంటాయి.
మరి వీటిని ఎలా గుర్తించాలి?
నులి పురుగులు పంటను ఆశించినప్పుడు మొక్క వివిధ రకాల సిమ్టమ్స్ చూపిస్తుంటుంది. అందులో ముఖ్యంగా ఏంటంటే ఇది వేర్ల మీద ఎక్కువగా వస్తుంటుంది కదా. సో వేర్ల మీద వచ్చినప్పుడు ఏం చేస్తుందంటే ఇది రసాన్ని ఎక్కువ పీలుస్తుంటుంది వేర్ల ద్వారా. దాని ద్వారా ఏంటంటే వేరు తన పని తను చేసుకోలేకపోతుంది. అంటే వేరు యొక్క ప్రధాన బాధ్యత ఏంటి? నీళ్లు తీసుకోవడము, వాటర్ సప్లై చేయడము మొక్కకి, అంతేకాకుండా ఫర్టిలైజర్ సప్లై చేయడము. ఆ రెండు కూడా అది సరిగ్గా చేయలేదు. దానివల్ల ఏమవుతుందంటే మొక్కకు కావాల్సినటువంటి న్యూట్రియంట్స్ కూడా పైన మొక్కకు అంటే ఆకులకి, కాండానికి, పువ్వులకి సరఫరా అవ్వకుండా ఉండడం వల్ల మనకు ఎక్కువగా న్యూట్రియంట్ డెఫిషియన్సీ, మైక్రో న్యూట్రియంట్ కావచ్చు, మ్యాక్రో న్యూట్రియంట్ అంటే స్థూల పోషకాలు కావచ్చు, సూక్ష్మ పోషకాలు కావచ్చు, మనకు ఆ డెఫిషియన్సీ అనేది మనకు మొక్కల్లో కనిపిస్తూ ఉంటుంది. అందులో ముఖ్యంగా మొక్కలు చిన్నగా ఉండడము, ఆకులు చిన్నవిగా ఉండడము, లేదంటే మొక్కలు ఎండిపోవడం, సివియర్ స్టేజ్లో మనకు మొక్కలు ఎండిపోతుంటాయి కూడా, లేదంటే ఆకు యొక్క ఈనెల మధ్య పసుపు రంగు చారలు ఏర్పడము, ఈ విధంగా మనకు వివిధ రకాల సిమ్టమ్స్ ఉంటాయి. అంతేకాకుండా ఎప్పుడైతే మనకు కంప్లీట్ ఎండిపోతుంది, మొక్కలు ఎక్కువ పర్సంటేజ్లో ఎండిపోతున్నాయి అన్నప్పుడు ఏంటంటే ఒక మొక్కను మనం పీకి చూడాలి, నేల నుంచి బయటికి తీసి చూడాలి. చూసినప్పుడు ఏంటంటే వేర్ల మీద చిన్న చిన్న బుడిపలు మనకు కనిపిస్తుంటాయి. సో ఈ బుడిపలు కనిపించినప్పుడు మనం కన్ఫర్మ్ చేసుకోవచ్చు నులి పురుగుల వల్ల ఇది జరుగుతుంది, ఈ నష్టం జరుగుతుంది అనేది మనము గుర్తించవచ్చు.
ఈ నులి పురుగుల వల్ల నష్ట శాతం ఎంత జరుగుతుందంటారు? ఎలా జరుగుతుంది?
సాధారణంగా మనకు అంచనా వేసిన ప్రకారం అయితే 19% నష్టం జరుగుతుంది. కాకపోతే ఇప్పుడు రికార్డ్ అవుతున్నటువంటిది ఏంటంటే 60% వరకు కూడా కూరగాయల్లో మనం నష్టం చూస్తున్నాము. అందులో ఇప్పుడు రీసెర్చ్ వివిధ రకాల కూరగాయల మీద రీసెర్చ్ చేసిన ప్రకారము మనకు మిరపలో అయితే 23% వరకు, అంటే కామన్గా లీస్ట్ చూసుకున్నట్లయితే 8%, ఎక్కువగా చూసుకున్నట్లయితే 23% వరకు. తీగజాతి కూరగాయలు అయితే మనకు సోరకాయలు అయితే 23%, పొట్లకాయలు అయితే 18%, గుమ్మడికాయలో అయితే 13%, ఈ విధంగా నష్టం జరుగుతుంది. టొమాటోలో ఎక్కువగా మనం చూస్తున్నాము నులి పురుగుల వల్ల నష్ట శాతం అంటే దాదాపుగా 35%, 35% వరకు కూడా రికార్డ్ అవుతుంది. అదేవిధంగా వంకాయలో కామన్గా ఖచ్చితంగా మనకు ఇప్పుడు ప్రతి పంటలో కూడా మనకు వంకాయలో కనిపిస్తూ ఉంటుంది. దానివల్ల దాదాపుగా 42% వరకు కూడా నష్టం జరుగుతుంది, అంటే 42% వరకు నష్టం జరుగుతుంది. అదేవిధంగా వివిధ రకాల దుంపజాతి కూరగాయలు, అందులో ముఖ్యంగా క్యారెట్ కానీ రాడిష్ కానీ వీటిలో కూడా ఎక్కువగా నష్టం జరుగుతుంది. అందులో కూడా దాదాపుగా మనకు 20% వరకు ఎక్కువగా నష్టం మనకు కనిపిస్తుంది.
ఎలాంటి వాతావరణం నులి పురుగులను ఎక్కువగా ప్రభావితం చేస్తుందంటారు?
3 రకాలు ఉంటాయి. అందులో మెలోడోగైన్ ఇన్కగ్నేటా మరియు హెట్రోలంకస్, రోటిలంకస్, ఈ విధంగా 3 రకాల జాతులు ఉంటాయి. అందులో ఫర్ ఎగ్జాంపుల్ మెలోడోగైన్ ఇన్కగ్నేటా రకాన్ని చూసుకున్నట్లయితే ఇవి ఏంటంటే మామూలుగా సాధారణంగా నులి పురుగుల జీవిత చక్రం దాదాపు 30 నుంచి 40 రోజులు ఉంటుంది. అందులో ఈ మెలడగని ఇన్కగ్నేటా మన భారతదేశంలో ఎక్కువగా నులి పురుగు ఎక్కువగా నష్టం కలిగించేటువంటి నులి పురుగు అనమాట. సో దీనికి ఏంటంటే ఎక్కువ వేడి వాతావరణం అవసరం, ఎక్కువ తేమ అవసరం, ఎక్కువ ఫర్టిలైజర్ ఉన్నటువంటి ప్లేసులలో అంటే అవసరానికి మించి అంటే నేల సామర్థ్యానికి ఆ పంటకి అవసరమైనటువంటి సామర్థ్యాన్ని మించి ఫర్టిలైజర్స్ తేమ శాతము ఉన్నప్పుడు వేడి ఉన్నప్పుడు ఇది ఎక్కువగా ఆశిస్తుంటుంది. ఇట్లాంటి సమయంలో దాని జీవిత చక్రం 30 రోజులు ఉంటుంది. ఇన్ కేసు రబీలో వచ్చిందనుకోండి, ఇది అంటే శీతాకాలంలో కనుక ఈ నులిపురుగు ఆశించినట్లయితే దాదాపుగా 50 రోజులు పడుతుంది అది జీవిత చక్రాన్ని కంప్లీట్ చేసుకోవడానికి. సో ఈ విధంగా అనుకూలమైన వాతావరణం ఉంటే వాటి యొక్క నష్ట శాతం అనేది రెట్టింపుగా ఉంటుంది.
అయితే మీరు ఏమన్నారంటే నులి పురుగుల జీవిత చక్రం 40 నుంచి 50 రోజులు అన్నారు. ఆ 40 నుంచి 50 రోజుల వ్యవధిలో అది తన సంతానాన్ని ఎంత ఉత్పత్తి చేసుకుంటుందచ్చు?
దాదాపుగా ఒక్క నులిపురుగు అనేది 400 నుంచి 500 గుడ్లు పెడుతుంది. ఈ విధంగా మనము అర్థం చేసుకోవచ్చు దాని యొక్క సంతతిని ఎంత స్పీడ్గా వృద్ధి చేస్తుందో. కేవలం నెల రోజుల్లోనే ఎన్నో రెట్లు పెరిగే అవకాశం ఉంటుంది. నష్టం అనేది తీవ్రంగా ఉంటుంది మనం ముందుగానే గుర్తించకపోయినట్లయితే.
మరి ముందస్తు జాగ్రత్తలు ఏం చేయాల్సి ఉంటుంది?
ముందస్తుగా అంటే సామాన్యంగా రైతులు పాటించేటువంటి యాజమాన్య పద్ధతులు అవి చూసుకున్నట్లయితే పంట మార్పిడి చేయాలండి ముఖ్యంగా. అంటే వేసిన పంటని మళ్ళీ మళ్ళీ వేయకుండా ఉండడము, ఎర్ర పంటలు వేయడము. ఎర్ర పంట అనగానే మనకి ఏం గుర్తొస్తుంది? బంతి. ఆ విధంగా ఎర్ర పంటలు వేయడము, లేదంటే పంట అవశేషాలను కాల్చివేయడం. అంటే ఇంతకుముందు వంకాయలో అది వచ్చింది అనుకోండి, అవశేషాలు అక్కడే మిగిలి ఉన్నాయి, మీరు పంట మార్పిడి చేస్తున్నారు, కాకపోతే వాటి అవశేషాలు ఇంకా అక్కడే ఉన్నట్లయితే దాని నుంచి కూడా మళ్ళీ స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకా వేసవిలో అయితే లోతు దున్నడము, వీటిని తట్టుకున్నటువంటి నులిపురుగులు తట్టుకున్నటువంటి రకాలను వాడడం, ఇలాంటి పద్ధతులు పాటించాలి. ఇవి కాకుండా జీవ నియంత్రణ పద్ధతులు అంటే వివిధ రకాల శిలీంధ్రాల వాడకం, అంటే ట్రైకోడర్మా, ఆస్పర్జిల్లస్ నైజర్, లేదంటే ఫెసిలోమైసిన్, ఇలాంటి శిలీంధ్రాలని వాడడం ద్వారా కూడా ఇవేంటంటే నులి పురుగుల యొక్క గుడ్లు మరియు తల్లి పురుగులు నశింపజేయడానికి ఎక్కువగా ఉపయోగపడుతుంటాయి. వాటితో పాటుగా కలుపు మొక్కలు అంటే సొలనం నైగ్రము బెస్ట్ ఎగ్జాంపుల్. దీన్ని నైట్ షేడ్ ప్లాంట్ అంటాము, తెలుగులో కామంచి అంటాం. ఈ మొక్క ఉండడం కూడా ఇది కూడా ఈ కొంచెం నులి పురుగులను రాకుండా కాపాడుతుంది. బంతి వల్ల ఏంటంటే బంతి యొక్క వేర్ల నుంచి వచ్చేటువంటి రసాయనం అనేది ఈ నులి పురుగులను నశింపజేసేటువంటి విషపూరితమైనటువంటి రసాయనం వస్తుంది. వాటితో పాటుగా ఆవ పంట నుంచి కూడా మనకు ఐసోథయోసైనేట్స్ వంటి రసాయనాలు విడుదల చేయడం ద్వారా ఈ నులి పురుగులు అనేవి నశించబడతాయి. ఇవి కాకుండా వేపకు సంబంధించినటువంటి పదార్థాలను వాడడం, అంటే వేప పిండి కానీ, వేప కషాయము కానీ, లేదంటే వేప చెక్క పొట్టు ఇలాంటివి వాడడం ద్వారా కూడా ఈ నులి పురుగులను మనము అరికట్టవచ్చు. ఇవి కాకుండా ఇంకా పశువుల ఎరువు కానీ, లేదంటే వేప చెక్కను ఒక పావు కిలో తీసుకొని దానికి ఒక 500 గ్రాములు అంటే హాఫ్ కేజీ వరకు మనం వర్మి కంపోస్ట్ కలుపుకొని ప్రతి మొక్కకు మొక్క నాటే సమయంలో వేసుకోవడం ద్వారా కూడా మనము ఈ నులి పురుగులని అరికట్టడానికి అవకాశం ఉంటుంది. అది కాకుండా మనకు Indian Institute of Horticulture Research వాళ్ళు, IIHR వాళ్ళు కూడా సూడోమోనాస్ మరియు ట్రైకోడర్మాను కలిపి ఒక రకమైనటువంటి నులి పురుగుల నివారణ మందును తీసుకొచ్చారు. దీనిని ఏంటంటే 5 గ్రాములు లీటర్ నీటి కలుపుకొని 30 రోజులకు ఒకసారి మనము పిచికారీ నేల మీద కానీ పిచికారీ చేసుకున్నట్లయితే కూడా ఈ నులి పురుగుల్ని అరికట్టడానికి అవకాశం ఉంటుంది.
ఈ నులి పురుగులు సాధారణంగా ఎటువంటి నేలల్లో ఎక్కువగా ఆశించి పంటను నష్టపరుస్తాయంటారు?
సాయిల్ యొక్క డెన్సిటీని బట్టి, అంటే ఇసుక నేలలు కానీ లేదంటే ఎర్ర నేలల్లో కానీ నులి పురుగుల ఉధృతి అనేది తక్కువగా ఉంటుంది. కంపేర్ టు మనము ఈ బంకమట్టి నేలలు చూసుకున్నట్లయితే బంకమట్టిలో ఈ నులి పురుగుల ఉధృతి అనేది తక్కువగా ఉంటుంది.
అయితే ఏ పంటలు ఎక్కువగా ఆశించే అవకాశం ఉంది నులి పురుగులు?
కూరగాయలలో ఎక్కువగా మనకు ఈ వంకాయ కానీ, టొమాటో, మిరపలో ఈ మధ్య కాలంలో పంట నష్ట శాతం ఎక్కువగా కనిపిస్తుంటుంది. అంతేకాకుండా తీగజాతి కూరగాయలు కూడా నులి పురుగుల వల్ల నష్టం ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడు అంటే మనము ముందుగానే మనం గుర్తించాలి. అంటే పోషకాల లోపం అని మాత్రమే కాకుండా మొక్క ఎప్పుడైతే ఎండిపోతుందో ఖచ్చితంగా మనం ఒకసారి మొక్క మొత్తాన్ని మనము భూమిలో నుంచి తొలగించి వేర్ల మీద ఏమైనా బుడిపెలు ఉన్నాయా చూడాలి. ఈ వేర్ల మీద బుడిపెలు కూడా మొక్కను బట్టి డిఫరెంట్గా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ టమాటో, వంకాయలలో ఈ బుడిపెలు అనేవి కొంచెం పెద్ద సైజులో ఉంటాయి వేర్ల మీద. అదే మనము మిరపలో చూసుకున్నట్లయితే ఆ బుడిపెలు అనేవి కొంచెం చిన్న చిన్నవిగా ఉంటాయి. ఈ విధంగా కూడా మనం ఈ నులి పురుగులని గుర్తుపట్టవచ్చు.
ఈ నులి పురుగులు ఈ ఖరీఫ్లో ఎక్కువగా వచ్చే అవకాశం ఉందా? ఈ రబీలో ఎక్కువగా వచ్చే అవకాశం ఉందా?
ఏ సీజన్లో అయినా వస్తాయండి. అధిక వేడి, అధిక తేమ, లేదంటే దానికి అనుకూలమైన వాతావరణం, అంటే ఎక్కువగా అవసరమైన దానికంటే ఎక్కువ ఫర్టిలైజర్స్ వాడినప్పుడు, అది ఖరీఫ్లో కావచ్చు, రబీలో కావచ్చు, ఎక్కువగా మనకు ఈ సమ్మర్లో దానికి కొంచెం అనుకూలమైన వాతావరణం ఉంటుంది. సో వేసవిలో మరియు ఖరీఫ్లో ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది.
చాలా సంతోషం అండి స్రవంతి గారు. ఈ కూరగాయ పంటల్లో నులి పురుగుల యాజమాన్యం గురించి చక్కని సలహాలు సూచనలు ఇచ్చినందుకు మీకు మరొకసారి నమస్కారం.
ధన్యవాదాలండి.
ఇప్పటివరకు మీరు కూరగాయ పంటలు నులిపురుగుల యాజమాన్యం గురించి మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్ర ఉద్యాన శాస్త్రవేత్త డాక్టర్ you స్రవంతితో యు దినేష్ పెట్టిన ముచ్చటిన్నారు.
సర్వోత్తమ రైతు పురస్కారం లభించింది హరికి. హరి, మీ విజయ రహస్యం ఏమిటో చెప్పండి.
రైతు మిత్రులారా, మీరు కూడా మీ పొలాల్లో అధిక పంటను పండించగలరు.
అదెలా?
ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే కలపండి ఈ నెంబరు 1800 180 1551.
ఇది ఎవరి నంబర్ బాబు?
కిసాన్ కాల్ సెంటర్ది. అక్కడ విశేషజ్ఞులు మీ పొలం సమస్యలకు వెంటనే పరిష్కారం చెప్తారు.
అదేంటయ్యా, విశేషజ్ఞులు అన్ని సమయాల్లోనూ దొరుకుతారా?
తప్పకుండా దొరుకుతారు. ఏడాదిలో 365 రోజులును, అది కూడా ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల దాకా.
మరైతే ఎక్కువసేపు మాట్లాడితే డబ్బు చాలా అవుతుందిగా.
ఖర్చు లేనే లేదు. మొబైల్ పై గానీ ఇతర ఫోన్తో కానీ కిసాన్ కాల్ సెంటర్ కి ఉచితంగా కాల్ చేయవచ్చు. సలహాకి కూడా ఖర్చు ఉండదు.
నిజంగా?
నిజంగా?
పదహారణాల నిజం. రైతు సోదరులారా, పంట సమస్యల గురించి మీ భాషలో వెంటనే సమాధానం కోసం పూర్తి భారతదేశంలో ఏ ఫోన్ నుంచైనా జాతీయ హెల్ప్ లైన్ నెంబర్ 1800 180 1551తో ఉచితంగా సంప్రదించండి. రైతు మిత్రుడు కిసాన్ కాల్ సెంటర్.
अरे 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 अरे, क्या कर रहा है? इधर इधर इधर, हम बोल रहे हैं तेरे बीजू का।
उतला बोल रहा है?
हाँ, पक्षियों से तो हम खेत को बचा लेते हैं, पर इन घातक रसायनों से कैसे बचाएं?
मतलब?
देख बेटा, तू जो ये अंधाधुंध रसायन मिलाता है ना, मिट्टी की सेहत बिगड़ने लगी है। और जब माटी ही कमजोर पड़ जाएगी तो उपज कैसे सेहतमंद होगी? हाँ? अरे पहले ऐसा नहीं था, पूछना अपने बड़े बुजुर्गों से, कैसे फसल लहलहाती थी, शुद्धता झलकती थी। हाँ, माटी भी तंदुरुस्त और लोग भी। अरे अब पहली वाली बात कहाँ?
पर अब तो सब यही डाले हैं।
सब नहीं, आज भी लाखों जागरूक किसान परंपरागत विधि से फसल उगा रहे हैं, खर्चा कम और उपज की कीमत भी बेहतर पा रहे हैं।
सच है?
रे बेटे, एक्सपीरियंस से बता रहे हैं, धूप में बाल सफेद नहीं किए हैं। हाँ।
ठीक है भाई, मैं भी आज से जैविक खेती शुरू करूंगा।
మాటి సే ప్రేమ్ की परंपरा है, परंपरागत खेती। మీరు ట్యూన్ చేసుకున్నారు akashvani adilabad 100.2 FM మనస్సు నిండా. మీరు వింటున్నారు కిసాన్ వాణి, కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం రైతు అంతరంగం. ప్రతి సోమ గురు శనివారాలల్లా చెగ్గి రైతు అంతరంగంలా రైతన్ని స్వయంగా తన సాగులోని అనుభవాలను గురించి శ్రోతలతోని పంచుకుంటాడు. మరి ఈయనటి రైతు అంతరంగంలో ఏక పంట వద్దు బహుపంటలు ముద్దు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా రెబ్బనకు చెందిన మేడం వెంకటేశ్వర్ గౌడ్తో కే లెనిన్ పెట్టిన ముచ్చటింటారు.
ఒకే పంట మీద ఆధారపడకుండా పలు రకాల పంటల్ని సాగు చేస్తూ రెబ్బెన ప్రాంతంలో ఆదర్శంగా నిలుస్తున్న రైతు మోడెం వెంకటేశ్వర్ గౌడ్. వారి సాగు అనుభవాల్ని, వారు సాగు చేస్తున్న పంటల వివరాల్ని వారి ద్వారానే తెలుసుకుందాం. నమస్కారం వెంకటేశ్వర్ గౌడ్ గారు.
నమస్కారం సార్.
ముందుగా మీరు సాగు చేస్తున్న పంటల వివరాలు చెప్పండి మా శ్రోతలకి. ఏమేం పంటల్ని వేస్తున్నారు? మొదటి పంట ఏం వేసిండ్రు? ఆ పంట తీసిన తర్వాత ఇప్పుడు ఏం వేసిండ్రు?
ముందుగా ఆల్ ఇండియా రేడియో వారికి కృతజ్ఞతలు. ఎందుకంటే మా శ్రమను గుర్తించి మా రోడ్డు పంట వెళ్తూ ఉంటే మా రోడ్డు దగ్గర మెయిన్ రోడ్ దగ్గర ఆగి మా పంటను చూసి ఈ రైతు ఎక్కడ ఉన్నాడని తెలుసుకొని వచ్చి మా ఎంక్వైరీ చేసి మా నెంబర్ తీసుకొని కాంటాక్ట్ చేసి మాకు వచ్చి కలిసి మా యొక్క కష్టాన్ని, శ్రమను, ఫలితాన్ని చూసి అతను ఎంక్వైరీ చేసి అతను ప్రత్యేకత ధన్యవాదాలు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో మీరు అడిగింది ఏంటంటే ఇప్పుడు ఫస్ట్ ఏ పంట తీసిండ్రు, తర్వాత ఏ పంట తీస్తుండ్రు, ఏం వేస్తుండ్రు. సార్ మేము ఫస్ట్ వచ్చిన కాటన్ తీసినాం సార్, పత్తి తీసిన, పత్తి డిసెంబర్లో క్లోజ్ చేసిన సార్. దాన్ని డిసెంబర్లో 2 సార్లు పికింగ్ అయిన తర్వాత దాన్ని తీసేసినాను. తీసిన తర్వాత దీంట్లో మక్క తీసుకున్నాం, ఒక 2 ఎకరాల బిట్లో మక్క తీసుకున్నాం. మక్క అనేది కావేరి 50. సో అది దానికి బిల్డింగ్ ఎట్లా తెలియదు నాకు, ఇది ఫస్ట్ టైం చేయడము. అంటే మక్క అనేది ఫస్ట్ టైం, గోధుమ కూడా ఫస్ట్ టైమే. సో కొంత ఏంటంటే గోధుమ ఎప్పుడు మనం బయటకు వెళ్ళి తీసుకొస్తున్నాం, షాపుకి వెళ్ళి తింటున్నాం కాబట్టి మన ల్యాండ్ ఉన్నాక మనం వేరే కొనుక్కొచ్చుకో ఎందుకు, సో మన ల్యాండ్లో మనం తీసుకుని తింటే బెటర్ కదా, ఫెర్టిలైజర్ పెస్టిసైడ్ కూడా తక్కువ ఉంటాయి అని చెప్పి ఆ ఉద్దేశంతో ఒక 10 గుంటలు గోధుమ వేసుకున్నాం సార్.
కొనడం ఎందుకు అది?
ఆ గోధుమ వెరైటీ నాకు అంత ఐడియా లేదు. సో కాజాకి వెళ్ళినా షాప్లో తీసుకొచ్చుకున్నా, చల్లేసే చేతులు అంతే. సో బాగానే ఉంది. సో తర్వాత ఒకే పంట మీద అన్నట్టు ఆధారపడకుండా మల్టీ క్రాప్ తీసుకోవడం ఉద్దేశం ఏంటంటే ఒక పంట ఒక పంట దిగుబడి రాకపోయినా ఒక పంట దిగుబడి వచ్చినా ఇంట్లో పెట్టడం దాంట్లో వెళ్తా ఉద్దేశంతో మల్టీ క్రాప్ తీసుకోవడం జరిగింది. సో ఒక 10 గుంటలు మిర్చి తీసుకున్నా, పచ్చిమిర్చి, అది జెర్సీ 56. ఒక 5 గుంటలు టమాటా తీసుకున్నా.
మన సాహో, తర్వాత ఒక 10 గుంటలు గోధుమ వేసుకున్నా, ఒక 2 ఎకరాలు మన మక్క వేసుకున్నా.
హ్మ్.
సో తర్వాత అందులో ఇంకో 3 ఏకర్స్ బిట్లో నాకు కంది కటింగ్ లేట్ అయింది కాబట్టి దాంట్లో ఫస్ట్ సాళ్ళ మధ్యలో పెసరు తీసుకున్నా. అంటే ఇప్పుడు పెసరు మొన్న వేసిన సార్, ఇప్పుడు నడుస్తుంది.
హ్మ్.
సో కంది చెట్లు ఇలా ఖాళీగా ఉన్నాయి కదా, అది తీసేయడం ఎందుకు ఉద్దేశంతో ఆ సాళ్ళ వెంబడి బీర తీసుకున్నా.
హ్మ్.
బీర అంటే వాటికే స్టేకింగ్ అవుతుంది, అది స్టేకింగ్ అయ్యి ఆ చెట్ల కంది చెట్ల బీర కాస్త ఉద్దేశంతో.
అవును. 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 హ్మ్.
సో ఫస్ట్ నాకు అవగాహన లేదు, ఫస్ట్ టైం తీసుకున్నా కాబట్టి అలా వస్తే ఉద్దేశంతో ఆ కంది సాళ్ళ వెంబడి బీర తీసుకున్నా.
హ్మ్.
బీర తీసుకున్నా అంటే ఒక్కటే దాంట్లో ఫస్ట్లో ఉన్న మన ఇది పత్తి ఉన్న కంది తీసుకున్నా. అయిన తర్వాత ఆ పత్తి తీసేసిన కంది అలాగనే ఉంచి చెట్లను కట్టేసుకొని కంది కట్టేసుకొని ఆ పత్తి స్పేస్లో ఏమో పెసరు తీసుకున్నా.
అవును.
సో కంది స్పేస్లో బీర తీసుకున్నా. సో మల్టీ క్రాప్ పెసరు ఆదాయం వస్తుంది మనకి, బీరకాయసం.
హ్మ్.
సో దాని దీనికి సంబంధం ఉండదు, అదేం పైకి వస్తుంది కింద ఉంటుంది. సో అలా అది తీసుకున్నా. కొంత బిట్లో ఉన్న మిర్చి ఉన్న టమాటా తీసుకున్నా. రెండు రకాల పచ్చిమిర్చి రేటు బాగుండే ఉద్దేశంతో.
అవును.
సో పచ్చిమిర్చి తీసుకోక వేసి ఇప్పుడు 2 months అయింది కాబట్టి ఇప్పుడే ఇల్లు ఇంకా స్టార్ట్ కాలే, ఇంకొక 10 days start అవుతుంది కావచ్చు.
హ్మ్.
సో మిర్చి కూడా బాగానే ఉంది.
అయితే వినూత్నంగా ఆలోచించిండ్రు. అందరి రైతుల్లాగా ఒక మూస పద్ధతిలో, ఒక మూస ధోరణిలో కాకుండా భిన్నంగా, అంటే ఒక పంట కాకుండా బహు పంటల్ని ఏకకాలంలో ఎంచుకొని మీకున్న భూమిని భాగాలు భాగాలుగా చేసి అందులో ఒక భాగంలో ఒక పంట, ఒక భాగంలో ఇట్లా విభజించి సాగు చేస్తున్నారు. మరి ఇదే మొదటిసారా? ఇంతకు ముందు ఇట్లా ఏదైనా ప్రయోగం చేసిండ్రా?
అంటే సార్ ఇంతకుముందు ఒకసారి కందిలో మొక్క వేసుకోవడం జరిగింది, అంటే ఖరీఫ్ సీజన్లో.
హ్మ్. అవును.
అప్పుడు కంది తీసుకున్నా, 80 ఫీట్ డిస్టెన్స్లో కంది తీసుకున్నా. మధ్యలో స్పేస్ ఖాళీ ఉంటుంది ఉద్దేశంతో స్పేస్ ఎందుకు వేస్ట్ పోనీయాలి, పెసరు అయితే మాకు లేబర్ షార్ట్ ప్రాబ్లం కాబట్టి వర్షాకాలంలో లేబర్ ఎవరు రారు.
అవును.
సో వర్షానికి మురిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఈ 8 ఫీట్ల డిస్టెన్స్లో మధ్యలో స్పేస్ ఖాళీ ఉంటుందని చెప్పి అందులో అంటే 1:3 ఒకటి కంది తీసుకుంటే 3 సార్లు మక్క తీసుకున్నాం.
హ్మ్.
సో అట్లా తీసుకోవడం ద్వారా అప్పుడు నాకు మక్కలు ఒక దగ్గర 70,000-80,000 ఇన్కమ్ వచ్చింది సార్. దాని ద్వారా ఏమైందంటే అంటే మక్క ద్వారా ఇన్కమ్ వచ్చింది, ప్లస్ కంది ద్వారా కూడా నాకు ఒక ఎకరానికి 8 క్వింటల హీలింగ్ వచ్చింది కంది కూడా. సో ఈ కందికి పెట్టే పెట్టుబడి నాకు మక్కలు వెళ్ళిపోయింది మల్టీ క్రాప్ ద్వారా. అంటే ఆ స్పేస్ వేస్ట్ చేసుకోక దాన్ని ఉపయోగించుకోవాలి మనం.
హ్మ్.
ఒకటే పంట ఏక పంట పోతుందంటే ఆ పంట వచ్చు రావచ్చు రాకపోవచ్చు.
హ్మ్. అవును.
ఒక ఎల్లింగ్ తగ్గినా కానీ మనకి ఇలా 2 మల్టీ క్రాప్ తీసుకున్నాం కాబట్టి మక్క ద్వారా కొంచెం ఇన్కమ్ వస్తుంది కాబట్టి 3 months crop అది యాక్చువల్లీ పచ్చికంగా అమ్మితే 90-80 డేస్లో అయిపోద్ది మనకు అది.
అవును.
సో అయిన తర్వాత దాని మొక్కను మళ్ళీ రొటేట్ కొట్టేసుకుంటే అది పచ్చడి ఎరువు కూడా పనిచేస్తుంది, కంది కూడా గ్యాప్ ఎక్కువ వస్తుంది, ఖాతా కూడా మంచిగా ఉద్దేశంతో అప్పుడు మక్క తీసుకోవడం జరిగింది.
హ్మ్. హ్మ్.
తర్వాత కంది కూడా బాగా 8 క్వింటలు వచ్చింది.
హ్మ్.
సో ఆ ఉద్దేశంతోనే ఏక పంట పోవడం ఎందుకు, సో మనకి ఉన్న ల్యాండ్ని 3 క్రాప్ తీసుకొని ఏది ఎలా ఉంటుందో ఒకటి పోయినా ఒకటి వస్తుంది ఉద్దేశంతో సో 3 బాగా 4 బాగా తీసుకొని ఒక 4-5 వెరైటీస్ చేసుకోవడం జరిగింది సార్.
అవును. హ్మ్. అయితే ఇట్లా ఏక పంట కాకుండా బహు పంటల్ని సాగు చేస్తున్నారు. వీటికి సంబంధించిన మెళకువల్ని ఎట్లా తెలుసుకున్నారు మీరు?
సో చేయడం అయితే ఫస్ట్ టైం అగ్రికల్చర్లో ఒక 20 years అనుభవం ఉంది, అనుభవాన్ని ఉపయోగించి చేస్తుంది తప్పితే ఇంకెవరి దగ్గర ట్రైన్ తీసుకోలేదు చేయలే కూడా.
హ్మ్. హ్మ్.
సో అంటే 20 సంవత్సరాలు వ్యవసాయం చేస్తున్నా కాబట్టి కొంత గొప్ప వేరే పంటల మీద అవగాహన ఉంటుంది, కంప్లీట్ లేకపోయినా కొంత గొప్ప అవగాహనతోనే కొంచెం గోధుమ అయితే ఫస్ట్ టైం ఎక్కడ చూడలే ఎక్కడ చేయలే కూడా, చేసిన చూసి వాళ్ళు బాగానే ఉంది అన్నారు, ఇట్లా చేతితో చల్లేసుకున్నా సార్ అంతే దాన్ని కూడా.
హ్మ్. అవును. అవును. హ్మ్. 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 హ్మ్.
సో ఇలా చేస్తుందంటే మనకు కూడా ఒక పంట పైన ఒక పంట వస్తుంది కాబట్టి ఇప్పుడు మొక్కలకు తగ్గినా మనకు గోధుమ ద్వారా ఇన్కమ్ వస్తుంది.
అవును. అవును.
సో ఇది తర్వాత మిర్చి వేసుకున్నాం, దాని సమ్మర్లో క్రాప్ రేట్ ఎక్కువ ఉంటుంది, మినిమం 100 రూపీస్ 80 70 పోయినా కానీ కొంత ఇన్కమ్.
అవును. అవును.
అంటే డైలీ మనకు రొటేషన్ పద్ధతులు కావాలంటే ఒక ఏక పంట పోతుంది అంటే మనకు డైలీ అమౌంట్ ఉండదు. సో ఇది దీని ద్వారా ఏమైందంటే మనకు కొంత ఖర్చు పెట్టుబడి కూడా వెళ్తుంది, ఇంట్లో ఖర్చులు కూడా పనిచేసే ఉద్దేశంతో ఇట్లా ఇట్లా వెళ్ళడం జరిగింది సార్.
అయితే గోధుమ, మక్క మొదటిసారి. కాకపోతే మిగతా పంటలకు సంబంధించిన అనుభవం ఉన్నది. అయితే ఇప్పుడు ఈ మక్కకు సంబంధించి, గోధుమకు సంబంధించి ఎట్లాంటి పనులు చేయాల్సిన అవసరం ఉన్నది? ఎట్లా చేస్తున్నారు? మరి దీంట్లో ఏమైనా కలుపు సమస్య గానీ, ఇంకా తెగుళ్ళు, చీడపీడలు ఇంకా ఆ స్థాయి దాకా వచ్చిందా? ఇప్పుడు ఎట్లా ఉన్నది?
యాక్చువల్ అంటే కలుపు సమస్య అంటే నేను ఆల్రెడీ ఫస్ట్ కాటన్ పెట్టిన కాబట్టి ఆ కాటన్ గడ్డి లేకుండా కాబట్టి మేము కాటన్ కూడా ఏం చేస్తామంటే తీసేయం సార్. మేము దాన్ని ఏం చేస్తామంటే 2 సార్లు పికింగ్ కాగానే ఆకులు కొమ్మ మొత్తం ఉన్నా దాన్ని రొటేటర్తో అల్లనే కొట్టేస్తాం చేనులోనే, అల్లనే కలే దున్నేస్తాం.
మొత్తం దాన్ని అలానే కలియ దున్నేస్తారు.
అంటే రొటేటర్ కొట్టేస్తే చిన్న చిన్న ముక్కలు అయిపోతుంది, ముక్కలు చిన్న ముక్కలు కాగానే దాన్ని మళ్ళీ ప్లవింగ్ చేస్తాం.
అవును.
ప్లవింగ్ చేయగానే కిందికి వెళ్ళిపోతుంది. అది పోతే మిగతా రొటేటర్ కొట్టుకొని అప్పుడు బోధ సిస్టమ్ పెట్టుకొని బోధ పెట్టుకొని 2 ఫీట్ల బోధ తీసుకొని 2 ఫీట్ల బోధ తీసుకొని మళ్ళీ మళ్ళీ బోధ బోధ అంటే బోధకు బోధ మధ్య 2 ఫీట్లు తీసుకుంటాం సార్. 2 ఫీట్ల బోధ తీసుకుంటే ఇంకో 2 ఫీట్ల గ్యాప్ ఇచ్చి ఇంకో బోధ తీసుకుంటాం. ఆ బోధ 2 ఫీట్లు ఉంటుంది. సో సాలు సాలు మధ్యలో ఏంటంటే కర్ర కర్ర మధ్యలో ఏంటంటే 6 ఇంచులు తీసుకుంటాం మక్కను. సో అలా పెట్టి చేయడం జరిగింది అట్లా. అది ఇక గోధుమ అనేది ఎక్కడ చూడలేదు, ఇదే ఫస్ట్ Time గోధుమ వేయడం కూడా.
First time.
వేసిన చేతితో చల్లిన కాబట్టి ఇంతవరకు అయితే దానికి ఎలాంటి ఖర్చు పెట్టలేదు సార్. గోధుమకైతే ఎలాంటి మొగ్గు పురుగు వస్తామో రాలేదు. సో ఒక 2 సార్లు కింది అడుగు మందు వేసిన అంతే. స్ప్రేయింగ్ ఇంతవరకు ఏం చేయలేదు గోధుమకు. మొక్క మాత్రం కత్తెర పురుగు వచ్చింది సార్. స్టార్టింగ్లో పురుగు వచ్చింది, ఒక 10 డేస్ అప్పుడు పురుగు వస్తే దాన్ని ఏమేమి మేనేజర్ కొడితే కంట్రోల్ అయిపోయింది. సెకండ్ టైం తర్వాత ఒక 30 డేస్ తర్వాత మళ్ళీ ఒకసారి పురుగు వచ్చింది, అప్పుడు కూడా మళ్ళీ కొరాజిన్ కొట్టేసిన, అప్పుడు కంట్రోల్ అయిపోయింది. ఈ రేంజ్కి వచ్చిన తర్వాత మనకు మందు కొట్టే అవకాశం ఉండదు కాబట్టి గుళికలు వేసిన సార్. అలా అంటే ఒక నలుగురు లేబర్ని పెట్టుకొని అలా పై మొగిళ్ళలో గుళికలు వేయించిన కాబట్టి పురుగు కంట్రోల్ అయిపోయింది. ఈ మొక్కకు తెగులు అంటూ ఏమి ఉండదు సార్, మొక్కకు దాదాపు తెగులు అంటే ఏం రావు. సో మనం రెగ్యులర్ చేస్తలేం కాబట్టి ఇదే ఫస్ట్ టైం కాబట్టి మనకు తెగులు ఏం రాలేదు. రెగ్యులర్ చేస్తే వస్తే గిట్ట వాళ్ళకు రావచ్చు.
అంటే మొత్తం మీద మొదటి ప్రయత్నమే అయినప్పటికీ కూడా మీ అనుభవంతోనే ఇప్పుడు ఈ మందుల ఎంపిక కానీ, వాడడం కానీ, ఉపయోగం అంతా కూడా మీ స్వీయ అనుభవమే.
సో ఇక ఏదో ఫస్ట్ సుజయం ఇంకెవరు అడుగు తెలుసుకోలేదు, చేయలేదు. మన ప్రకారం అంటే చేసిన అగ్రికల్చర్ అనుభవం ప్రకారమే దీనికి ఏం చేస్తే బాగుంటుంది, ఏ టైం లేదా దాని ప్రకారం చేసుకుంటే వెళ్ళినంతే.
అయితే ఇప్పుడు మీ చేనులో ఈ టీ ఆకారంలో కొన్ని స్తంభాలు కనిపిస్తున్నాయి. వాటి ఉపయోగం ఏమి? అసలు అవి వేటి కోసం ఈ రకంగా ఏర్పాటు చేసుకున్నారు?
అంటే సార్ అవి టమాటా స్టేకింగ్ పర్పస్ అందరూ కొయ్యరు, మన కంక బొంగులో తీసుకొచ్చి కట్టుకుంటారు. సో దాని ద్వారా ఇట్లా లేబర్ ఖర్చు ఎక్కువ అవుతుంది. సో అవి మళ్ళీ 2 years కంటే ఎక్కువ పనిచేయి. సో ఈ యాంగ్లర్స్ చేయించుకుంటే ఏమైంది అంటే వీటిని ఒక 20 years వరకు మనకు ఒకసారి చేయించుకుంటే ఒక 20 years పనిచేస్తుంది. ఒక క్రాప్ కాగానే దాన్ని తీసి పక్క పెట్టుకుని పెట్టుకున్న తర్వాత దానికి పెయింటింగ్ వేసి పక్క పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ క్రాప్ విషయం వాడుకోవాలి.
సో ఏం చేసినామంటే దాన్ని ఒక ఆంగ్లం తయారు చేసి వాటికి రాడ్లు వెల్డింగ్ చేసి వాటికి మధ్యలో పెట్టి సెట్ పెట్టేసుకున్నాం. సో దాంట్లోకి వెళ్ళి వైర్ లాక్కుండా చెట్టు మధ్యలో వెళ్ళిపోతుంది. ఇక అంటే లేబర్తో పనిలే, స్టేకింగ్ అనేది అవసరం లేనట్టుగా.
అవును.
ఈ అందరూ చాలా మంది సుత్తులతో కడతారు కాబట్టి అది కూడా లేకుండా డైరెక్ట్ సెట్కి వెళ్తే చేసుకున్నట్టుగా.
అవును. అవును.
సో మా దగ్గర కట్టలు దొరక, కర్రలు దొరక కాబట్టి సో లైఫ్ లాంగ్ ఉంటాయని చెప్పి అది చేసుకున్నట్టుగా.
అవును. అంటే ఇప్పుడు కర్రలు కూడా వర్షాలు పడ్డప్పుడు తడిసి మళ్ళీ ఖరాబ్ అయ్యే పరిస్థితి కూడా ఉంటది. అవైతే బలంగా దృఢంగా ఉంటాయి.
బలంగా ఉంటాయి, అవి బలంగా దృఢంగా ఉంటాయి, లైఫ్ లాంగ్ ఉంటాయి కాబట్టి
అవును. ఊరికూరికే అవి మార్చాల్సిన పని ఉండదు, ఖర్చు కూడా ఉండదు.
తేవాల్సిన అవసరం ఉండదు, ఖర్చు ఉండదు అని చెప్పి ఒకసారి పెట్టుకుంటే ఒక 20 సంవత్సరాలు పనిచేస్తానని చెప్పి అది చేసి పెట్టుకోవడం జరిగింది.
అవును.
అది
ఇప్పుడు ఇవి కాకుండా ఇంకా చిక్కుడు, బీరాకు సంబంధించిన సాగు కూడా చేస్తున్నారు.
అంటే బీర అనేది ఈసారి పెట్టిన, కందిలో పెట్టిన, చిక్కుడు ఇంతకుముందు పొద చిక్కుడు పెట్టిన సార్ జూన్లో, ఈ ప్లేస్లో జూన్లో పొద చిక్కుడు పెట్టిన. సో ఆ చిక్కుడు ఏంటంటే అనుభవం లేదు. సో ఇలా యూట్యూబ్లో చూసినా అక్కడ మా ఆంధ్ర నుండి తెప్పించిన బఠానీ చిక్కుడు, దాన్ని చెట్టు చిక్కుడు అంటారు. సో హిల్లింగ్ బాగానే వచ్చింది. మన తెలంగాణలో దానికి డిమాండ్ లేదు, ఆ కాయ కొంచెం వాసన వస్తుంది, మన తెలంగాణ డిమాండ్ లేకుండా తీసేయడం జరిగింది సార్.
అవును.
అది పొద చిక్కుడు క్రాప్ బాగానే వచ్చింది, హిల్లింగ్ బాగానే వచ్చింది, కానీ దానికి ఇక్కడ డిమాండ్ లేదు. మన బఠానీ చిక్కుడు వస్తే గిట్ట ఆ బఠానీ చిక్కుడు పనిచేయదు. సో మన తెలంగాణ చిక్కుడు కింద ఆ చిక్కుడు పనిచేయదు కాబట్టి దాన్ని తీసేయడం జరిగింది.
అవును.
అది కూడా ప్రయోగం చేసిన సార్, శ్రీలంక చేశాను
అంటే ఇంత ప్రయోగాత్మకంగా మీ వ్యవసాయాన్ని ఆనందంగా సాగిస్తున్నారు. మరి దిగుబడులు ఎట్లా వస్తున్నాయి? దీనికి సంబంధించిన మార్కెటింగ్ వసతి ఎట్లా ఉన్నది? మీకు అందుబాటులో మార్కెటింగ్ వ్యవస్థ ఉన్నదా? ఎట్లా?
సార్. మాకు అందుబాటులో మార్కెటింగ్ అనేది ఇట్లా కావాల్సిన ఉన్నది, ఆసిఫాబాద్ ఉంది, మంచిర్యాలలో ఉంది. ఎక్కడికి వెళ్ళినా కూరగాయలతో లోకల్ మార్కెట్లో కూడా కూరగాయలు తీసుకుంటారు. సో ఇక్కడ నేను కూడా నెక్స్ట్ టైం ఏంటంటే ఇక్కడనే ఒక షెడ్ తయారు చేసి ఫ్రెష్ వెజిటేబుల్ ఇక్కడే పెట్టి కస్టమర్కి అందుబాటులో పెడదాం కూడా చూస్తున్నాను.
అవును.
ఇక్కడ రోడ్ మీద, మెయిన్ రోడ్ మీద ల్యాండ్ కాబట్టి ఒక షెడ్ లాగా తయారు చేసి వాళ్ళకి ఏ వెజిటేబుల్ కావాలంటే ఆ వెజిటేబుల్ ఒక 3-4 టైమ్స్ రకాల ఇక్కడ పెట్టుకొని ఏవి కావాలంటే స్పాట్ తెంపుకొచ్చి ఇవ్వడం, అలా చేద్దాం ఉద్దేశం కూడా నాకు ఉంది సార్.
అవును.
ఇంకొక నెక్స్ట్ 1 ఇయర్ బ్యాక్.
అవును. అయితే ఈ మధ్య కాలంలో కూరగాయలు కానీ ఏ పంట తీసుకున్నా కొంత సేంద్రియం వైపు మల్లుతున్నారు. ఎక్కువగా ఆహారం రసాయన మందుల వల్ల కలుషితం కావడము, ఆరోగ్యం మీద ప్రభావం చూపడం. అయితే సాగులో ఇప్పుడు మీరు కొత్త కొత్త ప్రయోగాలు చేసి కొత్త కొత్త పంటల్ని తీసుకొస్తున్నారు కదా, ఇందులో ఏ రకమైన పద్ధతిలో పోతున్నారు?
అంటే ప్రస్తుతానికి అయితే నేను సేంద్రియ పద్ధతి పోవట్లేదు, దీంట్లో పోతున్నా. కాకపోతే నెక్స్ట్ ప్లానింగ్ ఉంది, ఎందుకంటే అది సేంద్రియం అంటే కొంచెం ఆవు కావాలి కావాలి కాబట్టి.
అవును.
సో డ్రిప్ కూడా మొన్న పెట్టింది సార్, కంపల్సరీ డ్రిప్ ఉండవలసిందే. డ్రిప్ ఉంటే వేస్ట్ అలాంటి కొన్ని డ్రిప్ ద్వారా మనం చేసుకోవచ్చు, పంపించవచ్చు. కానీ మొన్న మొన్న డ్రిప్ చేసిన, ఇంకా డ్రిప్ కంప్లీట్ కాలేదు. సో దాని తర్వాత నెక్స్ట్ సేంద్రియ ప్రయోగం చేయడం కూడా వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాం సార్ నెక్స్ట్ టైం కూడా.
అయితే ఎట్లా అనిపిస్తున్నది మీరు అందరి తోవలో కాకుండా భిన్నంగా పలు రకాల పంటలు సాగు చేస్తున్నారు, వచ్చే పోయే వాళ్ళు పంటలు చూస్తూ ఏమంటున్నారు, ఎట్లా అనిపిస్తుంది మీకు? మీరు ఎవరైనా వచ్చి పంటలు చూసి ఇట్లా చేసినావు అట్లా చేసినప్పుడు ఎట్లా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉంది సార్, సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది. అంటే మంచి ఇంత ఎండ కష్టపడగానే ఆ కష్టాన్ని మర్చిపోతున్నాం. మీలాంటి వాళ్ళు వచ్చి ఇక్కడ ఆగి, ఎక్కడ నుండి వచ్చి ఇక్కడ ఆగి మమ్మల్ని మందిసరికి ఈ డే అంతా పడ్డ కష్టం కూడా ఇప్పుడు నేను మర్చిపోయినా. అలాగానే ఉంటుంది సార్ మాకు. అంటే ఎంత కష్టపడ్డా కూడా ఒక వ్యక్తి వచ్చి ఇలా ఎలా చేసిన సరికి అంటే మన శ్రమను గుర్తించింది అన్న ఫీలింగ్ మాకు కలుగుతుంది సార్. అలాంటి ఏది ఉన్నా మర్చిపోతాను కష్టాలను. ఇలా మీలాంటి వాళ్ళు వచ్చి ఇక్కడ ఇంటర్వ్యూ చేసి అడగడం తెలుసుకోవడం ద్వారా కూడా ఇప్పుడు డే అంతా సింగిల్ ఫీట్ వేసుకున్నాం, మీరు రాగానే ఆ కష్టం మొత్తం మర్చిపోయినా మిమ్మల్ని చూడంగానే, అంటే మా శ్రమను గుర్తిస్తారు. సో ఎప్పటికైనా గుర్తింపు వస్తానే ఉద్దేశం మాకు కూడా ఉంది సార్.
అవును.
అది
అంటే రైతు పడ్డ కష్టానికి గుర్తింపు దొరికితే అదే సంతృప్తి.
సంతోషం. మేము పడ్డ కష్టాన్ని గుర్తింపు గవర్నమెంట్ గుర్తించి మాకు గుర్తింపు దొరికితే అదే సంతోషం సార్. అంతేగా రైతు ఒక చేపు చూడకుండా, సో రైతు పర్లేదు, అదే రైతు కష్టపడితే ఈరోజు మనం ఇలా ఉంటున్నాం.
అవును.
అది ఒక పబ్లిక్ అంటే గవర్నమెంట్లో కానీ పబ్లిక్ వచ్చింది అనుకో మాకు అది సంతోషం సార్, ఆనందం.
అవును.
సో రైతు ఎప్పుడు ఎక్కువ ఆశించారు సార్, అతను పెట్టిన పెట్టుబడికి శ్రమకు ఫలితం ఆశిస్తారు అంతే తప్ప ఇంకా ఏం ఆశించారు రైతు అంటాడు.
అవును. అంతే.
ఇప్పుడు మక్క పెట్టినా సో దానికి ఎంత ఒక 2000, 200, 3000 మద్దతు ధర సరిపోతుంది సార్ మాకు.
అవును.
అంతకంటే ఎక్కువ మేము ఆశించాం.
అవును.
ఇంకెవరు దుయాలం ఉండదు, ఎవరి దగ్గర తీసుకో ఉండదు, ఏముండదు సార్.
అవును.
మా కష్టానికి తగిన ఫలితమే కావాలని కోరుకుంటాం అంతే మేము.
అంతే.
అట్లా
అంటే రైతు పడ్డ కష్టాన్ని గుర్తించి తాను పండించిన పంటకు సరిపడిన ధర ఇస్తే అంతకు మించి రైతు కోరుకునేది ఏమీ లేదంటారు.
ఏం లేదు సార్, అంతమించి ఏముండదు సార్. రైతు కష్టాన్ని గుర్తించి తగిన ప్రతిఫలం ఇచ్చి దాని రేటు మద్దతు ధర ఇస్తే మాకు అంతే సంతోషం సార్. అంతమించి గవర్నమెంట్ మేము ఏం ఆశించాం, మాకు ఒకటే కావాలి, ఎరువులు విత్తనాలు అందుబాటులో ఉంచాలి, రైతుకు కావాల్సిన నాణ్యమైన విత్తనాలు అందుబాటులో ఉంచాలి. మెయిన్ విత్తనం నాణ్యత కావాలి సార్. విత్తనం నాణ్యత లేకుండా రైతు ఎంత కష్టపడ్డా లాభం లేదు. విత్తనంతోనే మెయిన్ ఫస్ట్ స్టెప్ విత్తనం కాడ మనం వేసేది. అది నాణ్యత లేకుంటే నువ్వు ఎంత కష్టపడ్డా లాభం లేదు. విత్తనాల నాణ్యత ఉండాలి, ఎరువులు అందుబాటులో ఉండాలి. సో రైతు పడ్డ శ్రమకు కష్టానికి ఫలితంగా మద్దతు ధర ఇవ్వాలి. అది ఇస్తే సరిపోతుంది సార్. రైతుకు ఇవ్వాలి, గుర్తించాలి. రైతు గుర్తించినప్పుడు దేశం బాగుపడుతుంది సార్. అది
చాలా సంతోషం వెంకటేశ్వర్ గౌడ్ గారు, మీ అనుభవాల్ని మాతో ఇలా పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు. రానున్న రోజుల్లో కూడా మీరు ఇలాగే వినూత్న ప్రయోగాలు చేస్తూ సరికొత్త పంటల్ని సాగు చేసి అందులో కూడా మంచి అద్భుతాలు సాధించి విజయవంతం కావాలి, ఈ ప్రాంతంలో మీరు ఆదర్శంగా నిలవాలని ఆకాంక్షిస్తూ మరొకసారి మీ అనుభవాల్ని మాతో ఇలా పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు.
Okay, thank you sir.